Hi viewers, నమస్తే. నేను షర్మిని. Welcome to srivaritho srimathi. ఈరోజు స్పెషల్ వీడియో కార్తీక సోమవారం స్పెషల్. లాస్ట్ దివాళీ రోజు మా మేనమామ ఇంట్లో కేదారేశ్వర నోములు చేశారు. ఆ స్పెషల్ వీడియోనే ఇది. నాకు తెలిసిన కేదారేశ్వర వ్రతం కథ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము ఎలా డెకరేట్ చేసాము, పూజను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో పెట్టాను, చూసేయండి. ఈ కేదారేశ్వర స్వామి వ్రతం చూసిన వారికి, కథలు విన్నవారికి కూడా పూజ చేసినంత ఫలితం దక్కి వాళ్ళు సంతోషంగా ఉంటారని పూజ చేసిన అయ్యవారు చెప్పారు. ఈ కథ చెప్పే విధానంలో ఏమన్నా పొరపాట్లుంటే క్షమించగలరు. sri kedareswara vratha katha చెప్పుకుందాం. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగము పొందు నిమిత్తం చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతము. ఈ కథను సూత మహర్షి శౌనకాదులకు చెబుతున్నాడు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చునియుండెను. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి సేవించుచుండిరి. దేవమునిగణములు శివుణ్ణి స్తుతించుచుండిరి. ఋషులు, మునులు, సూర్యచంద్రులు, అగ్ని, వాయువు, వరుణుడు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్టులై ఉన్నారు. నారద తంబురాదులు శివలీలలను గానం చేస్తున్నారు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమలు నాట్యం చేస్తున్నారు. సాల, సాల, తమల, వకుల, నరికేల, చందన, దేవదారు, పనస, జంబూ వృక్షములతోనూ చంపక, పున్నాగ, వకుల, పారిజాతాది నానావిధ పుష్పాదులతోనూ మణిమయ మకుటకాంతులతో చెలువొందు నదీనద పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహలంలో భృంగిరిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోద సంభరితములగు నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పించుచుండెను. శివుడు అతన్ని అభినందించి అంకతలమునగల పార్వతీని విడిచి సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృతహస్తములతో తట్టి ఆశీర్వదించాడు.
అదే సమయంలో భృంగి మొదలుగా వంద మంది భక్తులు శివునకు ప్రదక్షిణము చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లీలా చేసితిరని ప్రశ్నించెను. అంతా సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకొని, దేవీ పరమార్థ విధులగు యోగులు నీ వలన ప్రయోజనములు కలుగచేయబడవని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చారు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి యాదండ ప్రణాములకు నోచుకొనని అయోగ్యురాలనని కోపగించి పార్వతీదేవి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను అర్చించుకొనుటకై తపస్సు నర్చుటకై నిశ్చయించుకున్నది. ఆమె కైలాసమును వదిలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ చకవాహక పక్ష సముదాయములతో నానావిధ ఫల పుష్పాదులతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనట్టి గౌతమ ముని ఆశ్రమానికి వచ్చింది. ఆశ్రమవాసులు జగన్మాత పార్వతీదేవిని చూసి అతిథి మర్యాదలు నర్చి, తల్లి, మీరు ఇచ్చటికి రావడానికి గల కారణము ఏమిటి అని అడిగి ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించి యజ్ఞయాగాది క్రతువులచే పునీతమై గౌతమముని ఆశ్రమమున నియమ నిష్ఠామ గరిష్ఠులై ఉన్న పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నానాదునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అని పార్వతీదేవి చెప్పింది. మహర్షులారా, నేను ఆశించిన ఫలం పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండని పార్వతీదేవి వారిని కోరుకున్నది. అందుకు గౌతమ మహర్షి పార్వతీదేవితో, ఈప్సితార్థదాయకమగు ఉత్తమ వ్రతమగు ఒకటున్నది, అది కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అని గౌతమ మహర్షి అన్నారు. పార్వతీదేవి వ్రత విధానంను వివరించమని గౌతమ మహర్షిని కోరింది.
అప్పుడు గౌతముడు, జగజ్జనని, ఈ వ్రతవాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమి యందు కానీ, లేదా దీపావళి రోజున కానీ, లేదా కార్తీక సోమవారం రోజున కానీ, లేదా కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములగు ఏకవింశతి దారముతో చేతికి తోరమును ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసము ఉండాలి. మరునాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకోవాలి. కేదారేశ్వరుణ్ణి ఆరాధించాలి. మరియు ధాన్యరాశిని పూసి అందు పూర్ణకుంభము నుంచి ఇరువది యొక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించాలి. ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్పాక్షలతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులు కదలీ ఫలాలు పనసలు ఆరగింపచేసి తాంబూల దక్షిణలిచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధులను కలుగజేస్తాడని గౌతమ మహర్షి పార్వతీదేవికి వివరించారు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతమును నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టాంతరంగుడై ఆమె అభిష్టాలనుసారం తన మేనులో సగభాగమును పార్వతీదేవికి అనుగ్రహించెను. అంతా జగదంబ సంతుష్టాంతరంగయై భర్తతో నిజ నివాసము కైలాసమునకు వెళ్ళెను. కొంతకాలమునకు శివభక్త పరాయణుడగు చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును దాని మహత్యమును విన్నవాడై మనుష్యలోకమునకు దాని వెల్లడి చేయగోరి దివి నుండి భువికేతించి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదార వ్రత విధానాన్ని వివరించారు. వజ్రదంతు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహముతో సార్వభౌముడయ్యాడు.
ఆ తదనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతమును చేయుటకు ఆజ్ఞ ఇమ్మని అడిగారు. అప్పుడు అతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రులను సమకూర్చగల పాటివాడను కాదు, మీరు ఆ ఆలోచనను మానుకోండి అని పలికెను. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుజ్ఞ ఇవ్వవలసిందని కోరుకున్నారు. వారి ఇరువురు ఒక వటవృక్షము కింద కూర్చొని తోరమును కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించారు. వారు కల్పోక్తముగా వ్రతమాచరించారు. వారికి శివుడు సాక్షాత్కరించి ఐశ్వర్యములు, సుందర రూపములను ప్రసాదించారు. అంతర్హితుడై అయ్యారు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగము కలిగిన ఆ వైశ్యపుత్రికలలో పెద్దామ పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజ్యభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నారు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్యమదోన్మతురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువలన కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురయింది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యము నుండి వెడలగొట్టి వేశారు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేర్చి పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపుర మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్చించి తీసుకొని రావలసిందని చెప్పి పంపింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టారు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించారు. ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్యమందు చోరు రూపుడైన శివుడు సొమ్మును తీసుకొని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు మీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతమును మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతంను చేయించి డబ్బిచ్చి పంపించింది. తల్లితో కేదార వ్రతమును చేయవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదార వ్రతం చేసింది. ఆమె భర్త మంది మార్బలముతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకువెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారేశ్వర వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. ఎవరైతే ఈ కేదారేశ్వర వ్రతమును నియమనిష్టలతో కల్పోత్తముగా చేస్తారో అట్టివారు ఎట్టి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాయుధ్యం పొందుతారు. ఈ వ్రతం చూసిన వారికి, విన్నవారికి కూడా ఆ పరమేశ్వరుడు సంతోషాలను కలిగిస్తాడని సిద్ధుల వాక్కు. సర్వే జన సుఖినో భవంతు.